కాలంలో పారేసేస్తే ఇంత దులుపుతాను.
కాలే మంచిగా ఇస్తారా? ఎగిరా ఎగిరా. సరేలే.
టైసులు మొత్తం ఒకసారి పెట్టుకున్నారు.
చిన్న సన్ని కాడ.
అది.
అంతే.
టైసులు.
అయిపోయింది.
ఇంకోటి ఎయిరా అంటుంది టోనీ, ఇంకోటి ఎయిరా అంటుంది టైసులు.
వాడు బిస్కెట్ చేసినందుకు వాళ్ళ దగ్గరికి పోతుంది ఎప్పటికీ.
ఆ.
ఏయ్!
ఆ.
అందుకే ఫస్ట్ మూతి రాకుతుంది, ఎందుకంటే చేస్తాడు కాబట్టి.
ఆ గోడలు వస్తాయి పోతున్నాయి.
ఏ?
అరే.
ఏం కాదు.
టైసులు టైసులు టైసులు.
సరే, ఇంకొకటి.
మస్తు కనబడుతుంది అది.
మన ఇక్కడ
అబ్బబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇంకా పొట్టిదన్నా.
టోనీ.
పొట్టిదన్నా.
బజ్జీలు బజ్జీలు అయితే తింటున్నాం.
ఆ.
ఇంకా అక్కడైతే నిమ్మకాయలు అయితే తెంపి పెట్టిందనమాట అమ్మ. ఇంకా మా కోసం ఇంకా కొందరి కోసం మంది అయితే తెంపేసి పెట్టిందనమాట. వాళ్ళు నిమ్మకాయ పచ్చడి పెట్టుకుంటామని చెప్పేసి అన్నారంట. ఇంకా తెంపి పెట్టిందనమాట వాళ్ళ కోసం కొన్ని. ఇంకా నేను హైదరాబాద్కి పట్టుకెళ్తానని చెప్పేసి నా కోసం కొన్ని అయితే తీసి పెట్టిందనమాట. ఇంకా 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 చాలా పెద్దగా అవుతాయి అండి అవి. అయితే ఇంకా వాళ్ళు కూడా ఊరు వెళ్తున్నారంట, అయితే తీసుకెళ్తారని చెప్పేసి ఇంకా పెద్దగా కాలేదు కదంటే ఏం కాదు తెంపి వెయ్యండి అంటే సరే అని చెప్పేసి ఇంత పెద్దగా ఉన్నాయి, మీకు వీడియోలో చిన్నగా పడుతున్నాయి ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అమ్మ నిమ్మకాయలు తెంపి పెట్టింది అనమాట. వాళ్ళ కోసం మా కోసం అని చెప్పేసి కొన్ని అయితే తెంపి పెట్టేసింది. ఇంకా అక్కడైతే ఈవినింగ్ అయిందనమాట. అమ్మ నిమ్మకాయలు తెంపిందేమో మార్నింగ్, ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకే బజ్జీలు బయట మాకు చాలా మంచిగా చేస్తారు ఇక్కడ బజ్జీలు అనేది. ఇంకా బయటకు వెళ్ళి బజ్జీలు మా నాన్న డ్యూటీ చేసినప్పుడు, నాన్న డ్యూటీకి వెళ్ళినప్పుడు ఏంటంటే బజ్జీలు పట్టుకొచ్చేది. బజ్జీలు ఖచ్చితంగా డ్యూటీ ట్రైన్ దిగానే మా డాడీ మా నాన్న మంచిగా బజ్జీలు పట్టుకొని వచ్చేది అనమాట వేడి వేడిగా.
తినరా? కారం చల్లలే రాదు, చల్లమని చల్లలేదా ముసలి.
పేపర్ కొంచెం కారం.
చెప్పునా? ఏ, నా ఎన్ని?
3.
అమ్మ, 60 రూపాయలు తెచ్చిన. 6 రూపాయలు ఒకటి.
బాగున్నాయి.
నేను
కాకపోతే బుడ్డ బుడ్డగా వేసింది, చిన్న చిన్నగా.
మమ్మీ, నేను పౌడర్ వేసుకున్నాక తింటా. బాయ్.
సరే.
తినరా?
దా. ఇంకా నాన్న ఇంకా ట్రైన్ దిగానే ఆ బజ్జీలు పట్టుకొని వచ్చేదన్నమాట, మేము తింటామని చెప్పేసి. నా పెళ్ళి కాక ముందుకైనా పట్టుకొని వచ్చేది బజ్జీలు. ఇంకా ఇక పిల్లలు ఇప్పుడు పిల్లలు పుట్టినాక పిల్లలు కూడా తాతయ్య నువ్వేం తెచ్చినావు డ్యూటీ పోయిరంగా నువ్వేం తెచ్చినావు అని చెప్పేసి అప్పుడు నాన్న డ్యూటీ పోయినప్పుడు ఆ బ్యాగు తీసుకొని చూసేదన్నమాట. ఇంకా తాతయ్య నువ్వు రాగా బజ్జీలు పట్టుకురా అని చెప్పేసి ఇంకా మా స్వీట్ అనేది ఇంకా అప్పుడు నా పెళ్ళి కాకముందు కూడా తెచ్చేది. ఇక అదే అలవాటుతో మా నాన్న ఎప్పుడు బజ్జీలు ఎక్కువ తెచ్చేదండి. ఇంకా బ్యాగ్ ట్రైన్ ఇంటికి రాగానే ఇవాళ ఏం తెచ్చినవే ఏం తెచ్చినవే అని బ్యాగ్ చూసుకునేది అనమాట మేము. ఇంకా ఇంకా ఉప్పల్ పోతే ఖచ్చితంగా బజ్జీలు అయితే తెప్పించుకుంటాను నేనైతే, ఎందుకంటే నాకు చాలా ఇష్టం. గారెలు చాలా బాగా చేస్తారు ఉప్పల్లో. ఇంకా అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే తోలానమాట బజ్జీల కోసం అయితే తెచ్చాడు, తీసుకొచ్చాడు. అండ్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయన్నమాట బజ్జీలు అయితే. చిన్న చిన్న, కాకపోతే అప్పుడు పెద్దగా వేసేది అనమాట, మన అరచేయి ఎలిపేసేది. కాకపోతే ఇప్పుడు చిన్నగా వేసిళ్ళు అనమాట, బుడ్డ బుడ్డగా ఉన్నాయి అవి అయితే బజ్జీలు ముద్దగీరలు. ఇంకా తినేస్తా ఉన్నాం ఇంకా అక్కడైతే.
తాత నవ్వమని, తాత నవ్వమనరా.
ఇట్లా రావాలి. ఇట్లా అట్లా. సైకిలు.
ఇంకా ఇదైతే నైట్ అనమాట, నైట్ అయిపోయింది. ఇంకా ఇంకా అక్క కర్రీ ఇట్లా వండేసింది కదా, అవైతే తినేయాలి. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ వచ్చేసి అక్క ఇంకా ఆ రోజు అయితే సోమవారం అన్నమాట. అక్క అయితే ఇంకా ప్రసాదం అయితే చేసింది అండ్ పరమాన్నం చేసిందండి. బెల్లంతోనైతే మంచిగా ఉంది. బెల్లంతో పరమాన్నం చిక్కగా పాలు పోసి పరమాన్నం అయితే చేసింది అనమాట సోమవారం రోజు అయితే. ఇంకా అక్కడైతే పరమాన్నం మనిషికి ఫస్ట్ అయితే మనిషి కొద్దిగా కొద్ది కొద్దిగా వేసింది అనమాట పరమాన్నం. ఇంకా తినే వాళ్ళకు చాలా చాలా వేసింది, ఇక తినని వాళ్ళకైతే కొద్ది కొద్దిగా వేసింది అనమాట. అండ్ పరమాన్నం నేను మళ్ళీ కారమన్నం తిన్నాక తింటా అని చెప్పేసి తర్వాత అయితే నేను కొద్దిగా వేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇంకా ఇంకా వాళ్ళు సోమవారం వాళ్ళు తినరు కాబట్టి మాకైతే ఎగ్ పొడి చేసింది అనమాట. ఎగ్ పొడి అండ్ విత్ చారి, ఎగ్ ఫ్రై చారు చేసింది అనమాట. ఇంకా అవైతే మేము తినేసి నేను తర్వాత మళ్ళీ లాస్ట్కు పరమాన్నం అయితే వేసుకొని తినేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మేమైతే ఇంకా అక్కడైతే ఈవినింగ్ అయితే బయలుదేరామన్నమాట. ఈవినింగ్ 4 అలాగా ఇంకా ఉప్పల్ నుండి హైదరాబాద్కి అయితే బయలుదేరామన్నమాట. సోమవారం సాయంత్రం రోజు అయితే బయలుదేరామన్నమాట. ఇంకా బయలుదేరాక ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి ఇంకా అక్కడైతే ఆగామన్నమాట. ఇంకా లంచ్ చేద్దామని ఆగామండి. ఇంకా అక్కడైతే మాకైతే పార్సల్ పట్టుకొస్తాను, పార్సల్ దేనికి అయితే పోయిండు. ఇంకా అక్కడనే తిందామని అనుకున్నాము. ఇంక ఇంటికి వెళ్ళాక తిందామని చెప్పేసి.